ములుగు జిల్లాలో స్వస్త్ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నెల 17న రాష్ట్ర మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్తో కలిసి కేంద్రంలోని 100 పడకల ఆసుపత్రిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ అభియాన్ అక్టోబర్ 2 వరకు కొనసాగనున్నాయి. ఇందులో భాగంగా మహిళల ఆరోగ్యం, వారి వైద్య పరీక్షల నిర్వహణ, ఆరోగ్యపరమైన సమస్యలపై స్క్రీనింగ్ వంటి వాటిపై అనుభవజ్ఞులైన డాక్టర్లతో వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఇక ఈ సందర్భంగా ములుగు జిల్లా వైద్య శాఖ అధికారి డాక్టర్ గోపాలరావు మాట్లాడుతూ స్వస్త్ నారి స్వశక్తి పరివార్ అభియాన్ అనే ప్రోగ్రాంను కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఇందుకు స్త్రీలకు సంబంధించిన వ్యాధులు, జబ్బులపై స్క్రీనింగ్ చేయడం, వాటిని గుర్తించి దాని ఆధారంగా మందులు అందిస్తున్నట్లు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 65 క్యాంపులు ఏర్పాటు చేశామని, ఇప్పటికీ 13,000కు పైగా మహిళలు పాల్గొన్నట్లు తెలిపారు. Gynaecology, paediatrician, ENT, dental, psychiatric వైద్యుల ద్వారా మహిళలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ పరీక్షలు తమకు ఎంతగానో ఉపయోగకరంగా ఉన్నాయని స్థానిక మహిళలు హర్షం వ్యక్తం చేశారు.
స్వస్త్ నారి సశక్తి పరివార్ అనే ప్రోగ్రామ్ను Ministry of Health, central government ఈ ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాధులు, ఇంకా చిన్న పిల్లలు, అడల్సెంట్ గర్ల్స్, సో ఈ ముగ్గురికి సంబంధించిన ఎవరికి ఏమి జబ్బులు ఉన్నా కూడా ఈ స్క్రీన్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా గోవిందరావుపేటలో ఈఎన్టీ డాక్టర్ వచ్చి వాళ్ళకు చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే కూడా వాళ్ళకు స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు సుమారుగా మన జిల్లాలో 13,000 మంది స్త్రీలకు స్క్రీనింగ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఎన్సిడిలో
మాది నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ మాది. ఆశా వర్కర్స్ తీసుకొస్తూ ఉంటారు, తీసుకెళ్తూ ఉంటారు మమ్మల్ని. ఏదైనా మేము ఎక్కువ ప్రాబ్లం అయితే 102లో ములుగు తీసుకెళ్తూ ఉంటారు. ఐరన్ కాల్షియం టాబ్లెట్స్ వాడుతూ ఉంటాను. రెగ్యులర్ చెకప్స్కి వస్తూ ఉంటాను, వెళ్తూ ఉంటాను. అంతా నార్మల్గా ఉంది. చిట్కాలు అన్నీ చెప్తూ ఉంటారు డాక్టర్స్, చాలా బాగా చూస్తారు, అంతా బాగానే ఉంటుంది.